సనాతన ధర్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇచ్చేటువంటి చక్కటి ప్రోత్సాహంతో ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చేసాను. ఆ అంశం ఏమిటి అని అంటే, మనందరి జీవితాల్లో ఒక భాగస్వామి ఉంటారండి. ఇదేంటిది కొత్త విషయమా, మాకు తెలియని విషయమా ఇది? ప్రతి ఒక్కరి జీవితంలోనూ భర్తో భార్యో ఎవరో ఒకరు భాగస్వామి కింద ఉంటారుగా. ఆ భాగస్వామి వేరు, నేను చెప్పేటువంటి భాగస్వామి వేరు. మనందరి జీవితానికి ఒక నిజమైనటువంటి భాగస్వామి ఉంటారు. నిజమైనటువంటి భాగస్వామ ఎవరు? సరే, వెళ్ళిపోతాం విషయంలోకి. మరి ఇంకా ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి విషయాల్ని తెలుసుకునేందుకు మాతో పాటు మీరు కూడా చేరిపోండి. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ప్రతి మనిషి జీవితానికి కూడా, లేదా ప్రతి వ్యక్తి జీవితానికి కూడా ఒక నిజమైనటువంటి భాగస్వామి ఉంటారు. ఎవరు ఆ భాగస్వామి? ఏంటా కథ? ఒకరోజు రోడ్డు పక్కన అడుక్కుంటున్నటువంటి ఒక మనిషిని చూసి ఒక ధనవంతుడు అడిగాడు, నీకు పని చేయగలిగే శక్తి ఉన్నట్టుగా కనిపిస్తోంది, అలా ఎందుకు అడుక్కుంటున్నావు అని. అందుకు ఆ వ్యక్తి వినయంగా, అయ్యా, అనుకోకుండా నా ఉద్యోగం పోయింది, ఏడాది నుంచి చాలా ప్రయత్నిస్తున్నాను కానీ ఎక్కడ పని దొరకలేదు, మీరు సహాయం చేస్తే నా జీవితాన్ని మార్చుకుంటాను అని. ఆ మాటలు విన్న ధనవంతుడికి అతనిపై జాలి కలిగింది. నీకు ఉద్యోగం ఇవ్వడం కాదు, నిన్ను నా వ్యాపార భాగస్వామిని చేస్తాను అన్నాడు. అది విని ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. నాకు విస్తారమైనటువంటి వ్యవసాయ భూములు ఉన్నాయి, అక్కడ పండే ధాన్యాన్ని నువ్వు మార్కెట్లో అమ్ము, దుకాణం సరుకు అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు చేయాల్సింది అమ్మకాలు చేయడం మాత్రమే అన్నాడు. లాభం ఎలా పంచుకోవాలా అని అడిగితే, నువ్వు తొంభై శాతం తీసుకో, నాకు పది శాతం ఇస్తే చాలు అన్నాడు ఆ ధనవంతుడు. ఇది విని ఆ మనిషి మాటలు రావడం ఆగిపోయింది. నాకు డబ్బు అవసరం లేదు, నీకు కృతజ్ఞతాభావం ఉండాలని మాత్రమే ఆ పది శాతం అయినా సరే అడుగుతున్నాను అన్నాడు ధనవంతుడు. దేవుడు కరుణించాడు, నడిచొచ్చేటువంటి దైవంగా మీరు నా ఎదురుగా వచ్చి నిలబడ్డారు, నా జీవితానికి మంచి రోజులు వచ్చాయని ఎంతో కృతజ్ఞతాభావంతో ఆ యాచకుడు ఆ ధనవంతుడి యొక్క కాళ్ళ మీద పడిపోయాడు.
సరే, అనుకున్న ప్రకారమే వ్యాపారం మొదలైంది. కాలం గడిచింది. ఆ వ్యక్తి కష్టపడి పనిచేశాడు. వందలల్లా వేలయ్యాయి, వేలల్లా లక్షలయ్యాయి. అమ్మకాలు పెరిగాయి, ఆదాయం వేల నుంచి లక్షలకి చేరిపోయింది. కొత్త బట్టలు, వాహనం, సౌకర్యాలు, జీవితం మొత్తం మారిపోయింది ఆ పేదవాడిది. కానీ మార్పుతో పాటు అతని మనసు కూడా మారిపోయింది. అంతా నేనే చేస్తున్నాను, నా భాగస్వామి ఏం చేస్తున్నాడు, ఇకపై లాభం అంతా నాదే అనుకున్నాడు. ఒకరోజు ఆ ధనవంతుడు తన వాటా కోసం వచ్చాడు. అప్పుడు ఆ వ్యక్తి గట్టిగా అన్నాడు, కష్టం నాదే, ఇక మీకు వాటా ఇవ్వను. ఇప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి, ఆ ధనవంతుడి స్థానంలో మీరు ఉంటే ఏం చెబుతారు? <laughs> ఇదే మన జీవితానికి ఒక అద్దం లాంటిది ఈ కథే. మన జీవితంలో ఆ ధనవంతుడెవరు? దేవుడు. ఆ మొదట అడుక్కున్నవాడెవరు? అది మనమేనండి. మనకు ఈ జీవితం, శ్వాస, ఆరోగ్యం, బుద్ధి, చూపు, మాట, చేతులు, కాళ్ళు, ఇవన్నీ మనం సంపాదించుకున్నామా? కాదు కదా. అన్నీ దేవుడు ఉచితంగా ఇచ్చిన వరాలే కదా. ఇంత ఇచ్చిన దేవుడు మన దగ్గర అడుగుతున్నది ఏమిటి? డబ్బా, సంపాదన? <laughs> కాదు. మన జీవితంలో కొద్దిపాటి సమయం, అది కూడా మన కృతజ్ఞతగా మాత్రమే. పూజ చేయడం, సేవ చేయడం, మంచి పనులు చేయడం, ఇతరులకు సహాయం చేయడం, ఇవన్నీ దేవుడికి అవసరం కాదు. మనలో కృతజ్ఞత, వినయం, మానవత్వం ఉండాలి అని ఆయన మాత్రం కోరుకుంటున్నాడు. కృతజ్ఞత ఉన్న మనిషి జీవితం ఎప్పుడూ కూడా పైకి వెళ్తుంది. అహంకారం వచ్చిన రోజు పతనం ప్రారంభమవుతుంది. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటిది ఒకటే. ఇప్పుడు అర్థమైందా మీకు మన జీవితానికి నిజమైనటువంటి భాగస్వామి ఎవరు అనేటువంటిది? మన జీవితంలో మనం సాధించిన ప్రతీదీ నాదే అని అనుకునే ముందు ఇది నాకు ఇచ్చినవాడు ఎవరో ఒక్కసారి గుర్తు చేసుకోవడమే నిజమైనటువంటి భక్తి. ఆ నిజమైనటువంటి భక్తి ఎవరి మీద ఉండాలి? భగవంతుడి మీద సదా ఉండాలి. కాబట్టే మన జీవితానికి నిజమైనటువంటి భాగస్వామి ఆ దైవం మాత్రమే. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇంకొక చిన్న పని, ఇది బాగుంది, ఇతరులకు ఉపయోగపడుతుంది అంటే మాత్రం తప్పనిసరిగా మీ మిత్రులకి, బంధువులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.